అందరికీ నమస్కారం. మంత్రాలయం నియోజకవర్గంలో టీడీపీ పార్టీ టికెట్ ముందుగా అనుకుంటున్న వ్యక్తికి కాకుండా రాఘవేందర్ రెడ్డికి ఇవ్వడం వలన ఇక్కడ అనేక అసంతృప్తులు అయితే బయటకు పడ్డారు. ఆయనకి టికెట్ ఇస్తే చేయమని కూడా ముందు నుంచి చెప్తూనే ఉన్నారు. సరే, నిన్న వాళ్ళ ఒపీనియన్ తెలుసుకోవడానికి పార్టీ నాయకులు, కార్యకర్తలు, కింది స్థాయి ఉండే లీడర్లు ఒపీనియన్ తెలుసుకోవడానికి, ఇది ఎలా ఉంది పరిస్థితి అని తెలుసుకోవడానికి, ఇక్కడ ఉండే పరిస్థితి అధిష్టానం దృష్టికి తీసుకెళ్లడానికి జోన్ ఫైవ్ ఇన్ఛార్జ్ అయిన రామచంద్ర యాదవ్ మరియు M L C B T Naidu, M L C Ram Bhupal Reddy, తర్వాత వచ్చేసి ఎంపీ సంజీవ్ కుమార్ వచ్చారు. ఇక్కడ ఒపీనియన్ తీసుకున్న సందర్భంలో ఒక సంఘటన అయితే చోటు చేసుకుంది. ఒక పెద్ద ఆయన తన ఒపీనియన్ చెప్తూ, ఈ నియోజకవర్గంలో పార్టీ ఏర్పడినప్పటి నుంచి ఈ పార్టీ కోసమే పనిచేస్తున్నాం, అలాగే తిక్కారెడ్డి కూడా టీడీపీ పార్టీలో ఎప్పుడైతే చేరాడో అప్పటి నుంచి ఇదే పార్టీలోనూ కొనసాగుతూ మాకు ముందు నుంచి బలమైన పునాదులు వేసుకుంటూ మాలో నాయకత్వాన్ని ఏర్పాటు చేసుకొని మమ్మల్ని వెన్నుండి నడిపించిన వ్యక్తి తిక్కారెడ్డి. కష్టాల్లోనూ కానీ నష్టాల్లోనూ కానీ మాకు అండగా ఉన్నాడని వాళ్ళు చెప్పుకొచ్చారు. సరే, అలాంటి వ్యక్తి కాకుండా పార్టీలోకి వచ్చిన వ్యక్తికి టికెట్ ఇవ్వడం వల్ల మేము మద్దతు తెలపము అని ఒక విధంగా చెప్తూ ఆయన ఈ విషయాన్ని చెప్తూనే కన్నీటి పర్యంతమయ్యాడు. సరే, ఈ విషయానికి సంబంధించి మనం ఒకసారి ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది.
ఎందుకంటే తిక్కారెడ్డి లేకపోతే మనం చచ్చిపోతాం. మీకు మనవి చేస్తున్నాను, దయచేసి నన్ను.
ఈ విధంగా ఏడ్చిన వ్యక్తి మామూలుగా టికెట్ దక్కలేదని ఏడ్చిన వ్యక్తిని చూసాం మనం. ఎస్సీ కాన్స్టిట్యున్సీ అయినా కోడుమూరు నియోజకవర్గానికి చూస్తే చిన్న మందు, పురుగుల మందు తాగారని ఆ వార్తలు కూడా మనం విన్నాం. సరే, ఒక తన నాయకుడికి టికెట్ రాకపోతే బోర్నా ఏడవడం అంటే ఇది అసలు ఏడుపు అనేదే చాలా కష్టం. అటువంటి నాయకుడి కోసం ఏడ్చాడంటే ఆ నాయకుడు వాళ్ళ కోసం ఏం పని చేసింటాడు, ఎంత నమ్మకంగా వాళ్ళకు వెన్నుదన్నుగా ఉంటాడు, వాళ్ళ సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళకు అండగా ఉన్నాడు అని నియోజకవర్గాల ప్రస్తుతం రాఘవేందర్ రెడ్డి గారి మరియు తిక్కారెడ్డి గారితో పోలిస్తే మెజారిటీ పీపుల్ ఎక్కువగా తిక్కారెడ్డికే మద్దతు తెలుపుతున్నారు, తిక్కారెడ్డి వైపే ఉంటామంటున్నారు. ఒకవేళ అధిష్టానం అభిప్రాయం సేకరించిన తరువాత తిక్కారెడ్డికి టికెట్ కేటాయించకపోతే తిక్కారెడ్డి కూడా ఒకటే మాట అన్నారు, కార్యకర్తలు, నాయకులు, లీడర్లు ఏదైతే నాకు సూచిస్తారో వాళ్ళు మేరకు నేను ఇండిపెండెంట్ గా అయినా పోటీ చేయడానికి వెనకడను, వాళ్ళ అభిప్రాయమే నా అభిప్రాయం అని కాసి వాళ్ళకే వదిలేశారు. అక్కడున్న లీడర్లు మొత్తం తిక్కారెడ్డికే టికెట్ ఇవ్వాలి, తిక్కారెడ్డికి టికెట్ ఇస్తేనే మేము పనిచేస్తాం, లేకపోతే ఇక్కడ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోన నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాల్లో మాత్రమే టీడీపీ పోటీ చేసింది అని ఒక్క నినాదాన్ని కూడా వాళ్ళు తీసుకొచ్చారు. రాష్ట్రంలోన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలుంటే ఓన్లీ బీఫామ్లు తీసుకునే వ్యక్తులు, టీడీపీ పార్టీ టికెట్ ఇచ్చిన వ్యక్తులు నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాలు అనుకోండి, మంత్రాలయం నియోజకవర్గం టీడీపీ పార్టీ అభ్యర్థులు లేరు, టీడీపీ పార్టీ లేదనుకోండి అని కూడా ఖరాఖండిగా తేల్చి చెప్పేశారు. కాబట్టి ఎలా బలంగా ఆ నాయకుడిని నమ్ముతున్నారో ఆ నాయకుడిని ఇస్తే టీడీపీ పార్టీని నియోజకవర్గంలో మళ్ళీ అఖండ మెజార్టీతో గెలిపిస్తామని కూడా వారు అనుకుంటున్నారు. ఇదంతా సంభాషణ వాళ్ళు మాట్లాడుకున్న విధానాలు మనం చూసుకున్నట్లయితే మనకు ఒక విషయం అయితే పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే ఒక నాయకుడు కోసం ఇంతలాగా పార్టీ టికెట్ కేటాయించి చాలా రోజులైతుంది, అయినా సరే ఆయన్ని వదిలి వెళ్ళలేకపోతున్నారంటే ఆయనలో ఏం గొప్పతనం ఉంది, ఆయనలో ఏముంది అందుకు వెళుతున్నారు. నాయకులు కార్యకర్తలు మాట్లాడిన విషయాలు మనం ఒకసారి గమనించుకున్నట్లయితే ఇప్పటికి కూడా తిక్కారెడ్డి వైపే ఉంటామంటున్నారు, కానీ రాఘవేందర్ రెడ్డికి ఎలాంటి మద్దతు తెలుపమని తెలుపుతున్నారు. కాబట్టి నిన్న జరిగిన ఏదైతే సమావేశం ఉందో అభిప్రాయ సేకరణ సమావేశం, ఆ కార్యకర్తల నాయకుల అభిప్రాయాలు తీసుకొని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లిన తర్వాత వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని టీడీపీ పార్టీ టికెట్ అలాగే రాఘవేందర్ రెడ్డికే ఉంటుందా లేకపోతే మార్చే అవకాశం ఉంటుందా అనేది ఇవన్నీ విషయాలు పూర్తిగా త్వరలో అధిష్టానం నిర్ణయిస్తుంది. అంతవరకు మనం వేచి చూడాల్సిందే.